ఎస్ఆర్ ప్రైమ్ స్వాగతం నేషనల్ బ్యాడ్మింటన్ టోర్నమెంట్లో విజేతగా నిలిచి గాజువాక ఖ్యాతిని ని మరింత ఇనుమడింపజేశాడు యువకిరణ్ కె రాహుల్ గాజువాకకు చెందిన మధ్యతరగతి ఉద్యోగస్తుడు మోహన్ రావు కుమారుడు చిన్న వయసు నుండే క్రీడలపై ఆసక్తి చూపాడు తండ్రి ప్రోత్సాహంతో బ్యాడ్మింటన్ క్రీడలో అనేక మెలకువలు నేర్చుకుని అనిపించాడు ఇక్కడ రాజీవ్ ఇండోర్ స్టేడియంలో గత మూడు సంవత్సరాలుగా బెహారా అనే గురువు దగ్గర బ్యాడ్మింటన్ కావలసిన నైపుణ్యాలను నేర్చుకున్నాడు ఇక్కడి నుంచే అనేక ప్రాంతాలకు వెళ్లి ఇతర రాష్టాల క్రీడాకారులతో తలపడి అనేక బహుమతులు పొంది ఆంధ్ర రాష్ట్రానికి తీసుకొచ్చాడు తాజాగా హైదరాబాద్లో జరిగిన జాతీయ స్థాయి బ్యాడ్మింటన్ టోర్నమెంట్లో ఈ పద్నాలుగేళ్ల కుర్రాడు పోటీలో తలపడి మొదటి విజేతగా బంగారు బహుమతిని గెలుచుకున్నాడు ఈ ఏడాది అక్టోబర్లో చైనాలో జరగబోయే ఏషియన్ బ్యాడ్మింటన్ ఛాంపియన్షిప్ సెలక్షన్ ట్రయల్స్ కి ఆంధ్రప్రదేశ్ నుండి రాహుల్ ఈ సందర్భంగా తండ్రి మోహన్ రావు మాట్లాడుతూ తన కుమారుడు క్రీడల్లో రాణిస్తున్న నేపథ్యంలో ప్రభుత్వం నుంచి తగిన ప్రోత్సాహాన్ని ఇవ్వాలని కోరారు క్రీడల్లో సత్తా ఇటు దేశానికి రాష్ట్రానికి విశాఖకు గాజువాకకు గౌరవాన్ని తీసుకురావడం గర్వకారణమన్నారు నా కొడుకు రాహుల్ ఏడు సంవత్సరాల నుంచి బ్యాడ్మింటన్ ఆడుతున్నాడు ఏడు సంవత్సరాల క్రితం ఇక్కడ బీసీ రోడ్లోని ఒక జిఎంసీ స్టేడియంలో నేను జాయిన్ చేశాను వాడిని అక్కడ కిరణ్ కుమార్ బెహ్రా అనే ఒక ఇంటర్నేషనల్ ప్లేయర్ అండ్ మంచి కోచ్ ఎన్ఐఎస్ కోచ్ అతను ఆధ్వర్యంలోని మూడు సంవత్సరాల పాటు ఇక్కడ ట్రైనింగ్ అయ్యాడు అయిన తర్వాత ఇక్కడ నుంచి నేను సతీష్ గారి అంటల్లోకి తనకు పంపించాను అక్కడ నుంచి హైదరాబాదు హైదరాబాద్ నుంచి ప్రజెంట్ హర్యానాలోని కొంత హెల్ప్ చేస్తామంటే అక్కడ ఆ స్టేట్ నుంచి నేను అక్కడికి పంపించడం జరిగింది ఫీజు కూడా కొద్దిగా తక్కువ అని చెప్పేసి ఇక్కడ నేను ఈ ఫీజులు అవి నేను ఇచ్చేయలేకపోతున్నాను అని చెప్పేసి అక్కడ పంపించడం జరిగింది అక్కడ అలాగే ప్లేయర్స్ కూడా మంచి సపోర్ట్గా ఉన్నారు మంచి ప్లేయర్స్ కూడాను దానివల్ల అంత దూరం పంపించి ఈరోజు నేను ట్రైనింగ్ కంటిన్యూ చేయగలుగుతున్నాను అంతేకాకుండా వాడు జిల్లా స్థాయిలోని స్టేట్ లోని చాలా అవార్డ్స్ కూడా తీసుకున్నాడు ప్రైజెస్ అవన్నీ ఇప్పుడు నేషనల్ వైజ్ విన్నర్ అయ్యాడు ఫస్ట్ టైం నేషనల్ వైజ్గా విన్నర్ అయ్యాడు అంతేకాకుండా చైనా టోర్నమెంట్ ఒకటి ఉంది ఇంటర్నేషనల్ టోర్నమెంట్ ఏపీసీ ఏషియన్ బ్యాడ్మింటన్ ఛాంపియన్షిప్ అని చెప్పేసి అక్టోబర్ లో కండక్ట్ చేస్తున్నారు దానికి సెలెక్షన్ ట్రయల్స్ కోసం వీడు కె రాహుల్ అనే అబ్బాయి సెలెక్ట్ అయ్యాడు ందరికీ శుభోదయం ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం ఏంటంటే నా స్నేహితుడని సోమనాయుడు వాళ్ళ చిన్ననాటి స్నేహితుడితో యొక్క సుపుత్రుడు పెద్దోడు నైన్త్ క్లాస్ నుంచి టెన్త్కి ప్రజెంట్ వెళ్ళాడు కానీ చదువుతో పాటు స్పోర్ట్స్లోన ముందుగా ఎంజాయ్ చేసుకొని ఈరోజు నేషనల్ ఛాంపియన్గా హైదరాబాద్లో పోటీలోన విజయం కోసినందుకు చాలా చాలా సంతోషంగా ఉంది అలాగే ఈరోజు వాళ్ళ తల్లితండ్రులు చిన్నప్పటి నుంచి కొడుకు చదువు మీదే కాకుండా తన ఆట దీంట్లోన సహాయం చేసి ఎంతో కష్టాలు ఉన్నా కూడా తన కొడుకు ముందుకు సాగాలని మనస్ఫూర్తితో కోరుకుంటూ తనకు కావాల్సినంతా సహకరించినందుకు నా ఉదయం ధన్యవాదాలు కే మోహన్ రావు గారి వాళ్ళ అబ్బాయికి మరొకసారి నా ధన్యవాదాలు అలాగే ఈరోజు ఎంతోమంది పిల్లలు ఆట ముందుకు ముందుకెళ్తున్నారు దానికి ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలు కానీ నాయకులు కానీ అలాగే స్పోర్ట్స్లో ఉన్న పెద్దలు కానీ ఆ పిల్లలకి ఎనకుండి నడిపించి కొద్దిగా ముందుకి సహాయం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా ఇక్కడికి ఎందుకు మీడియా వచ్చిన మీడియా సోదరులందరికీ నా ఒక ధన్యవాదములు అలాగే ఈ రోజు నా సోదరుడు కె మోహన్ రావు గారు అబ్బాయి విన్నర్ అయిన సందర్భంగా ఇక్కడ రావడం జరిగింది వీళ్ళ అబ్బాయి గురించి ఎన్నలబడి చిన్నప్పటి నుంచి కూడా ఎన్నో ఊపిస్తు కష్టపడి మెట్టు మెట్టు కూడా అలాగా పైకి ఈ రోజు వరకు వచ్చారు ఈరోజు చాలా గర్వంగా ఉంది ఎందుకంటే నాతో వదిలేసి ఫ్యామిలీతో ఎంతసేపు అయితే ఉంటారో మార్నింగ్ ఎనిమిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటలకు డ్యూటీలో కూడా కలిసి ఉంటాం ఆ కలిసి ఉన్న కూడా మాకు చాలా ఆనందంగా అనిపించింది ఈ అబ్బాయి నేషనల్ విన్నర్ అయినందుకు మనకి మన తోటి పనిచేసే వ్యక్తి వాళ్ళ అబ్బాయి ఒక స్థాయికి కిల్లర్ అంటే మనకు కూడా గర్వంగా ఉంటుంది చెప్పుకోవడానికి అందుకనే మీ మీడియా సోర్లు అందరి ముందుకి తీసుకొని జరిగింది అతనికి మరి వాళ్ళ అబ్బాయి ఇంకా ఉన్నతమైన స్థాయికి వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ప్రత్యేకంగా